హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. అందరికీ హ్యాపీ దివాళీ అండి. దీపావళి శుభాకాంక్షలు. మీరు చాలా హ్యాపీగా, సేఫ్గా దీపావళి సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. మీకు మీ ఫ్యామిలీకి మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఈ దీపావళి మీకు మంచి వెలుగుని నింపాలి మీ జీవితంలో అని కోరుకుంటున్నాను. ఓకే, ఈరోజు మనం రీడింగ్ ఏంటంటే, మన రీడింగ్ అన్ని జోడియాక్ సైన్స్కి, అంటే మీ యొక్క బర్త్ డేట్ ప్రకారము మీరు మీ రాశి అనేది చూసుకోవచ్చండి. సో దాని ప్రకారంగా మీకు ఈ టాపిక్ అనేది ఉంటుంది. ఈ టాపిక్ ఏంటంటే, మీకు మీ మనసులో ఉండే వ్యక్తికి యూనియన్ కానీ రీయూనియన్ కానీ జరుగుతుందా, మీరు లైఫ్ లాంగ్ కలిసి ఉంటారా అనేది మనకి ఈరోజు ఉండే క్వశ్చన్ అనమాట. సో ఫస్ట్ ఏమో టారో కార్డ్ ద్వారా మనం ఎస్ఆర్ నో అని చూస్తాము. తర్వాత ఏమో ఏంజల్ ఆన్సర్స్ ఒరకిల్ డెక్ నుంచి ఆన్సర్ తీస్తాము, గైడెన్స్ తీస్తాము, బాబా యొక్క బ్లెస్సింగ్స్ తీస్తాము, అలాగే రొమాన్స్ ఏంజల్స్ కార్డ్స్ కూడా తీస్తామన్నమాట. ఇది మన ఈరోజు రీడింగ్ యొక్క టాపిక్. ఓకే, సో ఒకవేళ మీకు కరెక్ట్గా టైం స్టాంప్స్ దగ్గరికి వెళ్ళిపోదాము, ఈ షఫ్లింగ్, ఈ కార్డ్స్ పెట్టడము, నా ఉపోద్ఘాతము ఇవన్నీ మీకు వద్దనుకుంటే మీరు డైరెక్ట్గా టైం స్టాంప్స్కి వెళ్ళిపోవచ్చండి. నేను టైం స్టాంప్స్ అనేది వేయటానికి ట్రై చేస్తాను. ఈలోపు మిగతా ఎవరికైనా సరే ఖాళీ ఉంటే కనుక మీరు కూడా టైం స్టాంప్స్ వేయండి. ఎవరైతే టైం స్టాంప్స్ వేస్తే కనుక వాళ్ళని నేను పిన్ చేస్తాను. ఓకేనా? So let start the reading అండి. అలాగే నా టారో కోర్సు తీసుకున్న short term members, long term members అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఓకే, ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. అప్పుడు ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. Okay, let start the reading.
ఇప్పుడు మనము పన్నెండు రాశుల వాళ్ళకి కార్డ్స్ తీస్తున్నాం అనమాట. ఫస్ట్ ఏమో సేక్రెడ్ ఇండియన్ టారో డెక్ ద్వారా పన్నెండు రాశుల వాళ్ళకి కార్డ్స్ తీస్తాను. ఇది ఎస్ are no అనేది మనకు సూచిస్తుంది. ఆ తర్వాత ఏంటంటే మన ఈ ఒరకిల్ డెక్ ఉంది కదా, ఆ ఒరకిల్ డెక్ ద్వారా కూడా నేను గైడెన్స్ అనేది తీస్తాను. తర్వాత సాయిబాబా బ్లెస్సింగ్స్ తీస్తాను. ఆ తర్వాత రొమాన్స్ ఏంజల్స్ కార్డ్స్ తీస్తాను. సో ఏంటంటే ఈ కార్డ్స్ అరేంజ్ చేయటం అనేది చాలా లాంగ్ ప్రాసెస్, బోరింగ్ ప్రాసెస్ కాబట్టి అది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి నేను మీకు సపరేట్గా ఆడియో అనేది రికార్డ్ చేసి మీకు చెప్తున్నాను అనమాట. సో మనం కార్డ్స్ నేను షఫుల్ చేసి అరేంజ్ చేసే లోపు మీరు మీ మనసులో ఉండే వ్యక్తి గురించి ఆలోచించండి, వాళ్ళ పేరును తలుచుకోండి మూడు సార్లు. అలాగే వాళ్ళతో మీరు గడిపిన హ్యాపీ మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా తలుచుకోండి. అప్పుడు ఈ రీడింగ్ అనేది మీకు కరెక్ట్గా రెజనేట్ అవుతుంది. సో మీ రాశి పరంగా అంటే నేను జోడియాక్ సైన్స్ మ్యాక్సిమం తీసుకుంటున్నానండి. అంటే ఏంటంటే మీ బర్త్ డే ప్రకారం మీకు ఏది వస్తుందో రాశి, ఆ రాశి ప్రకారం నేను చెప్తున్నాను. కానీ అలాగే మీరు మీ మూన్ సైన్ అంటే మీ జాతక ప్రకారము వస్తేను కూడా చూసుకోవచ్చు, అన్నిటికీ రెజనేట్ అవుతుంది, సరేనా? అలాగే మీ rising sign, sun sign, moon sign, rising sign, so ఏది అయితే కూడా ఆ రాశి బట్టి మీరు ఈ రీడింగ్ అనేది చూడొచ్చండి, ఖచ్చితంగా రెజనేట్ అవుతుంది. ఓకేనా? So let us enjoy the reading. And also me మీకు ఎంతవరకు రిజనేట్ అయింది, మీ కామెంట్స్ అనేవి మాకు నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, మీకు ఎంతవరకు రిజనేట్ అయింది అనేసి. సో ఇటువంటి రీడింగ్స్ నేను చాలా రేర్గా చేస్తుంటాను అనమాట, వన్స్ ఇన్ ఎ వైల్. ఎందుకంటే ఇది టైం టేకింగ్ ప్లస్ ఎనర్జీ అంతా బాగా డ్రైన్ అయిపోతుంది. ఓకేనా? సో ఖచ్చితంగా మీరు అప్రిషియేట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
First Aries అనమాట. ఏరీస్ అంటే మేషరాశి వాళ్ళు. మేషరాశి వాళ్ళు మీరు మీ మనసులో ఉండే వ్యక్తితో యూనియన్ కానీ రీయూనియన్ కానీ జరుగుతుందా? మీరిద్దరూ కలిసి ఉంటారా లేదా life long? The moon, be assertive, Baba guidance plus romance angels guidance. Okay, so మీకు చాలా కష్టాలు రావచ్చు, కొన్ని సీక్రెట్స్, చీటింగ్, డిసెప్షను జరగచ్చు ఈ మీరు ఏదైతే కనెక్షన్లో ఉన్నారో. కానీ మీ కనెక్షన్లో అయితే మళ్ళీ మీకు యూనియన్ రీయూనియన్ జరుగుతుంది. వాళ్ళు వాళ్ళ తప్పును తెలుసుకొని మీ దగ్గరికి వస్తారు. ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇంటర్ఫీరెన్స్ అనేది ఉండొచ్చు. వాళ్ళ మదర్ ఇంటర్ఫీరెన్స్ ఎక్కువ అవ్వటం వల్ల వాళ్ళు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయి ఉండొచ్చు. మీ ఇద్దరికి మధ్య గొడవలు రావచ్చు, మనస్పర్ధలు రావచ్చు, కొంతమందికి డివోర్స్ కూడా అయిపోయి ఉండొచ్చు. కానీ బీ అసర్టివ్. మీరు అంటే ఏంటంటే నమ్మకం పెట్టుకోండి, ఖచ్చితంగా మీకు ఈ వ్యక్తి వెనక్కి రావడం జరుగుతుంది. మళ్ళీ మీరిద్దరూ లైఫ్ లాంగ్ కలిసి ఉండడం అనేది జరుగుతుంది. ఎస్ అనేది వచ్చింది మనకి. సో బాబా ఏం చెప్తున్నారంటే, ధుని, మీ ఆందోళనలు, భయాలు, కోపాలు, బాధలు, అసూయ మరియు రోగములను నా ధునిలో ఆహుతి చెయ్యి. ఓకే, సో మీకు ఏమైనా ఇలాంటివి నెగిటివ్ ఫీలింగ్స్ అవి ఉంటే కనుక బాబా గారి ధునిలో మీరు వాటిని ఆహుతి చేస్తే కనుక మీ లైఫ్ అనేది ప్యూర్గా ఉంటుందన్నమాట. ఓకే, మన రొమాన్స్ ఏంజల్స్ ఏం చెప్తున్నారు? Love yourself first. Your self respect makes you more romantically attractive. Okay, so మిమ్మల్ని వేరే వాళ్ళ కోసం త్యాగం చేసుకోవద్దండి. మీ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది మీకు మిమ్మల్ని ఇంకా అట్రాక్టివ్గా చేస్తుంది. వాళ్ళు మీ దగ్గరికి వెనక్కి రావటానికి అది ఎక్కువగా హెల్ప్ చేస్తుంది. సో మిమ్మల్ని మీరు లవ్ చేసుకోండి ఫస్ట్, మీ పైన మీరు కాన్సన్ట్రేట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చి లియో అనమాట, సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఏం ఆన్సర్ వస్తుందో చూద్దాము. మీరు మీ పర్సన్తో యూనియన్ రీయూనియన్ అవుతుందా? మీరిద్దరూ లైఫ్ లాంగ్ కలిసి ఉంటారా? ఓకే, సో ఖచ్చితంగా మీకు రీయూనియన్ జరుగుతుంది. మీకు ఒక సెకండ్ ఛాన్స్ అనేది వస్తుంది. మీది ఆల్మోస్ట్ డెడ్ అయిపోయిన కనెక్షన్ మళ్ళీ ఒక లైఫ్లోకి వస్తుంది. అంటే ఏంటంటే మళ్ళీ పునర్జీవం దొరుకుతుంది. మీరిద్దరికి రీయూనియన్ జరుగుతుంది. మీరిద్దరూ హ్యాపీగా ఉంటారు. రిమైన్ పాజిటివ్, లైఫ్ లాంగ్ మీరు కలిసి ఉంటారు.
ఇంకా బాబా ఏం చెప్తున్నారంటే, నువ్వు అనంత విశ్వానివి, అహం బ్రహ్మాస్మి, మీలోని అనంత విశ్వాన్ని అన్వేషించండి. ఓకే, సో మీకు కావాల్సిన ఆన్సర్స్ అన్నీ మీలోనే ఉన్నాయి అనేది బా బాబా చెప్తున్నారనమాట. సో మీలోనే ఉండే ఆ అనంత విశ్వాన్ని అన్వేషించండి అని చెప్తున్నారు. రొమాన్స్ ఏంజల్స్ ఏం చెప్తున్నారు అంటే, keep an open mind, your soulmate may differ from your usual type and expectations. Okay, so మీరు అంటే ఇలా ఎదుటి వాళ్ళని జడ్జి చేయకుండా ఉండండి, మీ పర్సన్ని మీరు జడ్జి చేయకుండా ఉండండి. సో ఈ వ్యక్తి ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఉంటారు, మీరు ఆలోచించిన దానికి భిన్నంగా ఉంటారు, కానీ వాళ్ళని జడ్జి చేసి దూరం చేసుకోకండి. ఖచ్చితంగా మీరిద్దరూ కలుస్తారు, మీరిద్దరూ లైఫ్ లాంగ్ కలిసి ఉంటారు, రీయూనియన్ అయితే జరుగుతుంది. Answer is yes. Aries, Leo, Sagittarius. ఇప్పుడు సాజిటేరియస్ చూద్దాము. మీరు మీ పర్సను రీయూనియన్ జరుగుతుందా? మళ్ళీ మీరిద్దరూ కలిసి ఉంటారా? ఓకే, సో రీయూనియన్ అనేది చాలా కష్టమండి, ఎందుకంటే మీకు ఒక టవర్ మూమెంట్ వచ్చి మొత్తం అంతా కూలిపోయింది. Answer is no. కాకపోతే మీకు ఒక ఆపర్చునిటీ అనేది వస్తుంది. ఆ ఆపర్చునిటీ రావటాన్ని బట్టి మీరు ఎలా గ్రాబ్ చేసుకుంటారు. యాక్చువల్గా అయితే ఈ కనెక్షన్ ఎండ్ అయిపోయింది, మీ ఇద్దరికి మధ్యలో డివోర్స్ అయిపోయింది, మీరిద్దరు విడిపోయారు, లేదంటే మీరిద్దరు బ్లాకేజ్, గోస్టింగ్ అన్నీ జరిగాయి, లేదంటే వాళ్ళు వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవడం అలాగా, లేకపోతే మీరు వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవడం ఏదో జరిగింది. కాకపోతే ఒక ఆపర్చునిటీ అనేది వస్తుంది. ఆ ఆపర్చునిటీని కనుక మీరు సక్రమంగా యూజ్ చేసుకున్నట్లయితే కనుక మళ్ళీ మీ రీయూనియన్ జరిగే అవకాశం ఉంది. మీరిద్దరూ మళ్ళీ అబండెంట్గా కలిసి ఉండే అవకాశం అయితే ఉంది. సో దీనికి బాబా గారు ఏం చెప్తారు? మీరు నాలాంటి వారే, నిరుపేదలకు, ఆకలితో ఉన్నవారికి, బాధాతప్త హృదయాలకు నేను చేరువలో ఉంటాను. చాలా మంచి మాట చెప్పారు బాబా గారు. రొమాన్స్ ఏంజల్స్ ఏం చెప్తున్నారు? True love, this is the romance of a of a life time. Okay, so వీళ్ళు ట్రూ లవ్, బట్ ఏదో విషయాల వల్ల మీరిద్దరు విడిపోయి ఉండొచ్చు, లేదంటే మీ ఇద్దరికి మనస్పర్ధలు వచ్చి మీరు బ్లాకేజ్ చేసుకొని ఉండొచ్చు, కానీ ఇది ట్రూ లవ్ అనేసి చెప్తున్నారనమాట రొమాన్స్ ఏంజల్స్. ఇప్పుడు వచ్చేసి మనకి క్యాన్సర్. క్యాన్సర్ అంటే కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళు వీళ్ళ యూనియన్ రీయూనియన్ జరుగుతుందా? వీళ్ళిద్దరూ కలిసి ఉంటారా life long? Okay, so balance అనేది కావాలండి, ఈ కనెక్షన్కి బ్యాలెన్స్ అనేది కావాలి. సో ఆన్సర్ అయితే ఎస్. కాకపోతే ఏంటంటే మీకు ఎంత మీరు కలిసి ఉందామంటే కూడా మీ ప్రైడ్, ఈగో అనేది అడ్డం వస్తుంది. లేదంటే మీ ఇద్దరికి ఏంటంటే ఇద్దరు ఈక్వల్ అనమాట, మీరు వాళ్ళు కూడా ఈక్వల్ పర్సనాలిటీస్, మీ ఇద్దరికి కూడా చాలా పవర్ఫుల్ పవర్ఫుల్ పర్సన్స్ మీరిద్దరు కూడా. ఆ పవర్ అనేది ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో ఆ క్లాష్ అనేది, గొడవలు అనేవి రాకుండా చూడాలంటే let go. మీరు ఈ కనెక్షన్ నిలబడాలంటే కనుక మీ ఏదైతే నెగిటివిటీ ఉందో, ఒక అసూయ, ద్వేషము, కోపము ఇవేవైతే ఉన్నాయో అవన్నీ దూరం చేసుకుంటే కనుక ఈ కనెక్షన్ అనేది ముందుకు వెళుతుంది అని చెప్తున్నారనమాట.
బాబా గారు ఏం చెప్తున్నారు? బాధలు, అత్యుత్తమమైన ఆత్మలు అనేక బాధల తర్వాత పరిణతి చెందుతాయి. ఓకే, సో మీరు ఏంటంటే చాలా జీవితంలో బాధలు పడ్డారు, కానీ అది ఒక రీజన్కి, అది దేవుడు నిర్ణయించిన రీజన్ అది. కానీ తర్వాత మీలోని ఒక మార్పు అనేది వస్తుంది, మీలో ఒక అవేక్ అవేకనింగ్ అనేది వస్తుంది. దాన్ని తెలుగులో ఏమంటారు నాకు తెలియదు, కానీ అంటే మీరు ఏంటంటే పరిణతి చెందుతారు. ఓకేనా? సో రొమాన్స్ ఏంజల్స్ ఏం చెప్తున్నారు? Release your ex, the the time has come to clear your energy. యాక్చువల్గా ఏంటంటే ఈ రెండు cards let go and release your ex, ఈ రెండు ఏం చెప్తున్నాయంటే ఈ వ్యక్తిని వదులుకోవటం అనేది మీకు చాలా మంచిది. సో దానివల్ల మీరు ప్రస్తుతానికి మీకు బాధ అని అనిపించవచ్చు, కానీ ఇప్పుడు మీరు కలుస్తారు, మీరు బాగానే ఉంటారు. కాకపోతే అది మీకు పెద్దగా ఉపయోగపడదు. సో మీరు క్లియర్ చేసుకుంటే ఈ ఎనర్జీ మీకు మంచి అవకాశము, ఒక కొత్త అవకాశం వస్తుంది అనేసి చెప్తున్నారనమాట. ఓకే, స్కార్పియో వృశ్చిక రాశి, మీ ఆ పర్సన్తో మీకు యూనియన్ రియూనియన్ అవుతుందా? మీరు లైఫ్ లాంగ్ కలిసి ఉంటారా? Justice within next few weeks బాబా గారిది. ఓకే, సో జస్టిస్ కార్డ్ ఏంటంటే ఎస్ అనేది చూపిస్తుంది. ప్లస్ అది కాకుండా మీకు కోర్ట్ రిలేటెడ్ సమస్యలు ఉండొచ్చు, డివోర్స్ కేసు నడుస్తూ ఉండొచ్చు, మీరు ఒక వైఫ్ కానీ హస్బెండ్ కానీ గురించి అడుగుతూ ఉండొచ్చు, లేదంటే మీకు ఈ పర్సన్తో మ్యారేజ్ జరగాలని మీరు కోరుకుంటూ ఉండొచ్చు, లేదంటే ఎంగేజ్మెంట్ వరకు వచ్చి మీకు మ్యారేజ్ ఆగిపోయి ఉండొచ్చు. సో బ్యాలెన్స్ అనేది కోరుకుంటున్నారు, మీరిద్దరూ మళ్ళీ రీయూనియన్ అవ్వాలని కోరుకుంటున్నారు. దానికైతే ఆన్సర్ ఎస్ అనమాట. Very positive answer. And within next few మంత్స్లో మీరిద్దరూ కలుస్తారు, మీరు లైఫ్ లాంగ్ కలిసి ఉంటారు. బాబా గారు ఏం చెప్తున్నారు? మార్గం, నేను మిమ్మల్ని నా క్రియకు మార్గంగా ఉపయోగిస్తాను. ఓకే, చాలా మంచిది. బాబా గారు మిమ్మల్ని తన ఒక సేవకులుగా, సేవకుడిగా, సేవకురాలుగా తీసుకొని మీకు ఒక పనిని అప్పగిస్తారు. ఓకే, రొమాన్స్ ఏంజల్స్ ఏం చెప్తున్నారు? Separation, time apart from your partner is on the horizon. అంటే ఏంటంటే మీరిద్దరూ ఆల్రెడీ సపరేషన్లో ఉండొచ్చు, లేదంటే మీరిద్దరు కలిసి ఉంటే కూడా తొందరలో సపరేట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే జస్టిస్ కార్డ్ కూడా ఉంది కాబట్టి మీరిద్దరూ సపరేట్ అయ్యే అవకాశం ఉంది. కానీ ఇది టెంపరీ, మళ్ళీ మీరిద్దరూ రీయూనియన్ అవుతుంది, మీరిద్దరూ లైఫ్ లాంగ్ కలిసి ఉంటారు. ఇప్పుడు పైసిస్ మీన రాశి, మీన రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది? మీరు మీ పార్ట్నరు యూనియన్ అవుతుందా, రీయూనియన్ అవుతుందా? వావ్, క్లైమ్ చేసుకోండి. The sun, yes with exclamation mark, వేడుకలు, పే అటెన్షన్. ఓకే, సో ఖచ్చితంగా మీ ఇద్దరికి అయితే రీయూనియన్ అవుతుంది, మీరు హ్యాపీగా ఉంటారు. కాకపోతే ఇక్కడ రెడ్ ఫ్లాగ్స్ అనేవి ఉన్నాయి, నేను చెప్తాను మీకు ఎందుకనేది కూడా మీకు చెప్తానమాట. Pay attention to the red flags, they The signs are cautioning you అంటే ఏంటంటే the sun card ఏంటంటే మీరు ఎంత ఫాస్ట్గా అయితే రిలేషన్షిప్కి వస్తారో, ఎంత ఫాస్ట్గా రీయూనియన్ యూనియన్ జరుగుతుందో, మీరు అంతే ఫాస్ట్గా మీ వ్యక్తి మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళకి తనకి కావాల్సింది దొరకదు అని తెలిసినప్పుడైతే వాళ్ళు విడిపోయే అవకాశం కూడా ఉంది. సో దానివల్ల ఏంటంటే ఇది చాలా క్విక్ మూమెంట్ అనేది ఉంది. కాకపోతే మీరు వాటిని అర్థం చేసుకోవాలి. అంటే ఈ కనెక్షన్ మీకు సరైందా కాదా, ఈ రెడ్ ఫ్లాగ్స్ అనేది ఉన్నది. కాకపోతే మీ యూనియన్ రియూనియన్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది, మీరిద్దరూ కలిసి ఉంటారు. కాకపోతే అది మీ చేతిలో ఉంది. ఈ రెడ్ ఫ్లాగ్స్ అనేది మీరు పట్టించుకొని మీరు దానిపైన యాక్షన్ తీసుకుంటే కనుక మీ లైఫ్ ఈ కనెక్షన్ అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. వేడుకలు, శుభవార్త, వేడుకలకు సమయం ఆసన్నమైంది. ఖచ్చితంగా మీరు గుడ్ న్యూస్ వింటారు. సో మీరిద్దరూ సెలబ్రేట్ చేసుకునే టైం అనేది వస్తుంది. మేబీ అది మీ ఎంగేజ్మెంట్, మ్యారేజే అవ్వచ్చు. So claim this positive reading అండి పైసిస్ మీనరాశి వాళ్ళు. సో ఇప్పుడు వచ్చేసి మన టారస్ వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఎలాగుంటుంది? మీరు మీ పార్ట్నరు రియూనియన్ అవుతుందా? వన్ మినిట్ అండి. ఓకే, సో మీ యూనియన్ రియూనియన్ అవుతుందా? మీరు లైఫ్ లాంగ్ కలిసి ఉంటారా అంటే ఎస్ అండి ఆన్సర్. మీకు ఈ కనెక్షన్లో ఒక గ్రోత్ అనేది ఉంది, మీకు ఫ్యూచర్ ఉంది. ఒకవేళ మీరు ఆల్రెడీ మ్యారీడ్ మ్యారీడ్ అయి ఉంటే కనుక, సపరేషన్లో ఉంటే మీకు తొందరలోనే ప్రెగ్నెన్సీ అనేది వస్తుంది, మీకు గుడ్ న్యూస్ అనేది వింటారు. ఒకవేళ ఆల్రెడీ మీరు మ్యారీడ్, పిల్లలు ఉండింటే కనుక మీరిద్దరూ మళ్ళీ కలిసి హ్యాపీ ఫ్యామిలీగా ఉంటారు. So answer is yes in the near future. తొందరలోనే మీరిద్దరూ మళ్ళీ కలుస్తారు, మళ్ళీ మీరిద్దరూ లైఫ్ లాంగ్ కలిసి ఉంటారు. బాబా గారు ఏం చెప్తున్నారు? పంజర జీవితము, బాంధవ్యాలు పంజర జీవితం వంటివి ఏదో ఒకనాడు ముగింపుకి వస్తాయి. ఓకే, సో మనం ఏంటంటే ఈ ప్రాపంచిక విషయాల్లోని ఈ రిలేషన్షిప్స్లోని మునిగిపోయి మనము మిగతావన్నీ పక్కన పెడుతున్నాము, ఇగ్నోర్ చేస్తున్నాము. ఎస్పెషల్లీ మీరు వృషభ రాశి వాళ్ళు మీరు అది పక్కన పెడుతున్నారనమాట. అంటే దేవ దైవ ధ్యానం కానీ ఏది కానీ మీరు పట్టించుకోవట్లేదు. సో ఇవన్నీ శాశ్వతం కాదు అనేసి బాబా గారు చెప్తున్నారు. Unrequited love, there is not enough attraction or chemistry to keep this relationship going. So ఒకవేళ మీరు ఆల్రెడీ మ్యారీడ్ పీపుల్ అయింటే కనుక ఈ కనెక్షన్ అనేది చాలా డల్గా, అసలు అందులో స్పార్క్ లేకుండా, అసలు ఒకరిపైన ఒకరికి ఇంట్రెస్ట్ లేకుండా రొటీన్గా బోర్గా ఉంది. సో మీరు కొంచెం చేంజెస్ అనేవి చేయాలి. సో అది ఆ అట్రాక్షను, ఆ కెమిస్ట్రీ అనేది మళ్ళీ మీరు నార్మల్గా ఏమవుతుందంటే పిల్లలు పుట్టంగానే అందరూ కూడా చాలా వాళ్ళు పిల్లల పర్యవేక్షణలో పడిపోతారు, వాళ్ళని టేక్ కేర్ చేయటంలో పడిపోయి ఈ మీ కనెక్షన్ ఏదైతే ఉందో దాన్ని నెగ్లెక్ట్ చేస్తారు. అలా చేయకుండా ఈ కనెక్షన్లో అట్రాక్షను, ప్యాషను, కెమిస్ట్రీ అనేది మీరు మెయింటైన్ చేయాలి. ఓకే, బోరింగ్గా ఉండకుండా మీరు మెయింటైన్ చేయాలని చెప్తున్నారనమాట.
సో ఇప్పుడు వర్గో కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి మీ పర్సన్తో యూనియన్ రీయూనియన్ అవుతుందా? మీరు లైఫ్ లాంగ్ కలిసి ఉంటారా? The Hierophant, helpful people. Okay, ఖచ్చితంగా మీకు మ్యారేజ్ అవుతుందండి, హండ్రెడ్ పర్సెంట్ మీ యూనియన్ రీయూనియన్ అవుతుంది. ఇది మ్యారేజ్ కార్డు, ఖచ్చితంగా మీ ఇద్దరికి మ్యారేజ్ అవుతుంది. ఒక పెద్ద మనిషి వల్ల లేదంటే కొంతమంది పెద్దవాళ్ళ వల్ల, హెల్ప్ఫుల్ పీపుల్ వల్ల మీకు ఈ మ్యారేజ్ అనేది జరుగుతుంది. మీరు లైఫ్ లాంగ్ కలిసి ఉంటారు. క్లెయిమ్ this reading, చాలా మంచి రీడింగ్ అనేది వచ్చింది మీకు కన్యారాశి వాళ్ళు. సో ఆత్మ ప్రయాణము, మీకు మార్గము చూపబడుతుంది, అయితే ఆ మార్గంలో మీరు ఒంటరిగా నడవాలి. ఓకే, సో బాబా ఏం చెప్తున్నారంటే కొంతకాలం మీరు ఒంటరిగా ఉండాల్సి వస్తుంది, ఒంటరి ప్రయాణం చేయాల్సి వస్తుంది, కానీ ఖచ్చితంగా అల్టిమేట్గా మీకు ఈ పర్సన్తో యూనియన్ అవుతుంది, మళ్ళీ మీరిద్దరూ కలుస్తారు, లైఫ్ లాంగ్ కలిసి ఉంటారు. Let go of control issues, allow the situation unfold naturally. Okay, మీరు ఈ సిట్యువేషన్ కంట్రోల్ చేసేయాలి, తొందరగా పనులు జరిగిపోవాలి, తొందరగా మా ఇద్దరికి యూనియన్ అయిపోవాలి, మా మ్యారేజ్ అయిపోవాలి అనేసి కంట్రోల్ చేయొద్దండి. అది ఆటోమేటిక్గా జరుగుతుంది. మీరు దానికి దేవుడికి సరెండర్ చేయాలి. మీరు ప్రశాంతంగా ఉంటే కనుక అన్నీ మీకు నచ్చిన విధంగానే జరుగుతాయి. క్లెయిమ్ this reading అండి కన్యారాశి వాళ్ళు. టారస్, విర్గో, కేప్రికాన్ మకర రాశి వాళ్ళు. డెత్, if you believe, ధ్యానము, స్టే ఆప్టిమిస్టిక్. ఓకే, సో మకర రాశి వాళ్ళకి ఏంటంటే మీకు ఒకసారి ఎండ్ అయిపోయి మళ్ళీ రీబర్త్ అనేది వస్తుంది. యాక్చువల్లీ అయితే ఈ కనెక్షన్కి అయితే నో, ఆన్సర్ is no అనమాట. కాకపోతే మీరు నమ్మకం ఉంచి మీరు if you believe, మీరు బిలీవ్ చేసి పా పాజిటివ్గా ఆప్టిమిస్టిక్గా ఉంటే కనుక ఈ ఈ మనిషిలో మార్పు అనేది వచ్చి రీబర్త్ అనేది వచ్చి వాళ్ళు మళ్ళీ వెనక్కి వచ్చే అవకాశం ఉంది. మీ ఇద్దరికి ఇది ఆన్సర్ వచ్చేసి మేబీ అని చెప్పవచ్చు. ఎందుకంటే if you believe, మీరు ఒకవేళ నమ్మితే కనుక ఈ వ్యక్తి మళ్ళీ మీ వెనక్కి మీ లైఫ్లోకి వచ్చి మళ్ళీ మీరిద్దరూ కలిసి ఉండే అవకాశం ఉంది. సో దానికి మీరు ఏం చేయాలని గైడెన్స్ ఏంటంటే ధ్యానం, మెడిటేషన్ అనేది చేయాలి. ధ్యానించు, జపించు, మరింత ప్రార్థించు. ఈ కనెక్షను మళ్ళీ మీరిద్దరూ కలవాలి అనుకుంటే కనుక, ఈ కనెక్షన్ ముందుకు వెళ్ళాలి అనుకుంటే కనుక మీరు మెడిటేషన్ చేయాలి, జపం చేయాలి, ఇంకా దేవుణ్ణి ప్రే ప్రేయర్ చేయాలి. అప్పుడు మీ కనెక్షన్ అనేది ముందుకు వెళ్తుంది, మీ రీయూనియన్ అనేది జరుగుతుంది. చాలా కష్టతరమైన ఒక ఇదనమాట. ఆన్సర్ is almost no, కానీ మీ చేతిలో ఉంది. If you believe, మీరు ఇవి రెమెడీస్ అన్నీ పాటిస్తే కనుక మీకు అప్పుడు రీయూనియన్ జరుగుతుంది. Stay optimistic about your love life. Positive thinking and faith will bring you romance. Okay, so ఇక్కడ కూడా సేమ్ చెప్తున్నారండి. మీ పాజిటివ్ థింకింగ్ ఉంటే కనుక ఈ రొమాన్స్ అనేది మీ లైఫ్లోకి వెనక్కి వస్తుంది. ఇది మకర రాశి వాళ్ళ రీడింగు. ఇప్పుడు కుంభరాశి వాళ్ళు, Aquarius, the high priestess, రొమాన్స్, ఆకర్షణ ధర్మం, getting to know each other. Very positive అండి. మీరు దీన్ని కూడా క్లెయిమ్ చేసుకోండి కుంభరాశి వాళ్ళు. ఇప్పుడు మీకు సీక్రెట్స్గా ఉంటాయి, హిడెన్గా ఉంది, కాకపోతే ఆన్సర్ is yes అండి. మీకు ఖచ్చితంగా ఈ వ్యక్తితో రియూనియన్ అవుతుంది, మీరు లైఫ్ లాంగ్ కలిసి ఉంటారు. కానీ టైం పడుతుంది. అది టైం వచ్చినప్పుడు ఆ సీక్రెట్స్ అన్నీ బయటపడతాయి. అప్పుడు మీకు తెలుస్తుంది ఈ వ్యక్తి మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నారు, లేదంటే ఈ వ్యక్తి మిమ్మల్ని ఎంత ఆరాధిస్తున్నారు, అబ్సెసివ్గా ఉన్నారనేది మీకు అప్పుడు తెలుస్తుంది. కానీ టైం పడుతుంది. ఖచ్చితంగా మీ లైఫ్లోకి రొమాన్స్ అనేది వస్తుంది. ఈ వ్యక్తితో మీకు రొమాంటిక్ రిలేషన్షిప్ అనేది ఏర్పడుతుంది. సో ఆకర్షణ ధర్మం, అయస్కాంతంలాగా ఉంటూ మీరు పొందవలసిన వాటిని ఆకర్షించండి. ఓకే, సో ఇక్కడ మీరు attraction, law of attraction follow అయితే కనుక ఖచ్చితంగా ఈ వ్యక్తిని మీరు తిరిగి పొందగలుగుతారు. ఓకేనా? కాకపోతే ఆ టైం వచ్చే వరకు మీరు వెయిట్ చేయాలి. ఇప్పుడు ప్రస్తుతానికి మీకు అది కనిపించట్లేదు, ఎందుకంటే అది హిడెన్గా ఉంది, సీక్రెట్గా ఉంది. Getting to know each other. Okay, మీ ఇద్దరికి అంత ఒకరంటే ఒకరికి తెలియదు అనుకుంటాను. బాగా తెలుసుకోండి, ఒకరినొకరు తెలుసుకొని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. As you reveal your inner most selves to each other, your bond deepens. Okay, ఇక్కడ మన హై ప్రీస్టెస్, ఈ రొమాన్స్ ఏంజల్స్ రెండు కనెక్ట్ అవుతున్నాయి. ఎందుకంటే మీరు అన్నీ హిడెన్గా పెట్టేసుకుంటే మీ ఫీలింగ్స్ వాళ్ళకి తెలీదు మీరంటే ఏంటని. సో మీరు మీ ఫీలింగ్స్ అన్నీ ఓపెన్గా చెప్తే కనుక అప్పుడు మీ బాండ్ అనేది, ఈ కనెక్షన్ అనేది స్ట్రాంగ్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఎక్వేరియస్, లిబ్రా, తులారాశి. తులారాశి వాళ్ళకి ఎలాగుంది? The Chariot, look for a sign. మీరు అసమానమైన వారు, ట్రస్ట్. ఓకే, సో ఈ చారియట్ ఏం చెప్తుందంటే మీ ఇద్దరి కనెక్షను ప్రోగ్రెస్ అవుతుంది. The answer is yes. Even though మీ ఇద్దరి మధ్యలో ఏవైతే తేడాలు ఉన్నాయో, ఏవైతే మీ ఇద్దరి మధ్యలో అభిప్రాయ భేదాలు ఉన్నాయో, లేదంటే మీ ఇద్దరి మధ్యలో క్యాస్ట్, కల్చర్, రిలీజన్ ఏదైతే తేడాలు ఉన్నాయో అవన్నీ కూడా పక్కన పెట్టి మీరిద్దరూ ముందుకు వెళ్తారు. మీకు రీయూనియన్ అవుతుంది, మీరిద్దరూ కలిసి ఉంటారు. కాకపోతే మీరు ఒక సైన్ గురించి చూడాలి. Look for a sign. Okay, మీకు దేవుడు, యూనివర్స్ మీకు ఎప్పుడైతే మీకు ఒక సైన్ ఇస్తుందో ఆ సైన్ని బట్టి మీరు యాక్ట్ చేయాల్సి ఉంటుంది. సో అది ఏదైనా కావచ్చు, మీకు ఏంజిల్ నెంబర్స్ కనబడచ్చు, ఫెదర్స్ కనబడచ్చు, బటర్ఫ్లైస్ కనబడచ్చు, రెయిన్బో కనబడచ్చు. ఆ సైన్ గురించి, లేదంటే మీ వ్యక్తి ఇండైరెక్ట్గా మీకు ఏమైనా మెసేజెస్ పంపచ్చు ఎవరి ద్వారానైనా. సో అవన్నీ మీరు లుక్ ఫర్ ఏ సైన్, అది సైన్ని తెలుసుకున్నాక మీరు యాక్షన్ తీసుకోండి. మీరు అసమానమైన వారు, మీ ప్రయాణం అపూర్వమైనది మరియు భిన్నమైనది, ఇతరులతో మిమ్మల్ని పోల్చుకోవద్దు. ఓకేనా? సో బాబా గారు don't compare yourself with others అని చెప్తున్నారు. Trust, this situation is calling you to have trust and to have faith. Okay, so ఈ కనెక్షన్ మీకు అనిపిస్తుంది మేమిద్దరం చాలా డిఫరెన్స్, అసలు మా ఇద్దరికి ఏ కనెక్షను ఏ పొంతన లేదు, కంపాటబిలిటీ లేదు, అసలు అన్ని విధాలుగా మేము చాలా డిఫరెంట్ అంటే కూడా, సో మీకేం చెప్తున్నారంటే ట్రస్ట్, మీరు నమ్మకం పెట్టండి, ఖచ్చితంగా అన్నీ బాగా జరుగుతాయి. ఈ సిట్యుయేషన్ రిక్వైర్స్ your trust అనమాట. ఓకే, ఇంకా లాస్ట్ రాశి అనమాట, జోడియాక్ సైన్. ఇదేంటంటే ఎక్వేరిస్, లిబ్రా, జెమినై, మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి చూద్దాము. స్ట్రెంగ్త్, మెడిటేషన్ బ్రింగ్స్ ఆన్సర్, నమ్మకము, forgiving and learning. Okay, so ఇది ఆన్సర్ వచ్చి మేబీ, ఎందుకంటే మీరు స్ట్రాంగ్గా నిలబడాలి. ఈ వ్యక్తి గురించి కానీ ఈ పరిస్థితి గురించి కానీ మీరు మెడిటేట్ చేయాల్సి ఉంటుంది. మెడిటేట్ చేసి ఆన్సర్స్ తెలుసుకొని మీ లోపలే ఉన్నాయి ఆన్సర్స్, ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు మీరు విడిపోయారు, లేదంటే ఎందుకు మీరిద్దరూ కలిసి లేరు, ఎందుకు మా ఇద్దరి మధ్యలో ఇట్లాంటి సపరేషన్ అనేది వచ్చింది అనేది ఏంటంటే మీరు స్ట్రాంగ్గా నిలబడి దానికి సొల్యూషన్ అనేది మీరే ఫైండ్ చేయాలి. మెడిటేషన్ చేస్తే కనుక మీకు ఆన్సర్స్ అనేవి వస్తాయి. సో ఆన్సర్ వచ్చి మేబీ అనమాట. నమ్మకము, మీ ఆలోచనలన్నీ నమ్మద్దు, అవి నిజాలు కావు. ఓకే, మేబీ మీరు అనుకునేది తప్పేమో, మేబీ ఆ వ్యక్తికి అలాంటి ఆలోచనలు లేవేమో. సో మీరు అవన్నీ మీ ఆలోచనలన్నీ మీరు నమ్మద్దు. ఇది ఒక ఇన్ఫాక్చుయేషన్ అవ్వచ్చు, సో ఇది ఒక స్టార్టింగ్ ఆఫ్ the relationship అవ్వచ్చు. సో మీరేంటంటే మీ ఆలోచనలు నమ్మద్దు. ఏదైనా సరే మీకు అది పక్కాగా తెలిస్తేనే అది నమ్మండి. ఓకేనా? దానికి మెడిటేషన్ చేస్తే కనుక మీకు అప్పుడు ఆన్సర్స్ అనేవి కరెక్ట్గా దొరుకుతాయి. Forgiving and learning. As you release and heal the past, you experience more love in your present moment. Okay, so ఏంటంటే మీరు స్ట్రాంగ్గా నిలబడాలి, ప్లస్ మీ పాస్ట్ని రిలీజ్ చేసి వాళ్ళని ఫర్గివ్ అండ్ లెర్నింగ్, ఫర్గివ్ చేసి మీరు నేర్చుకోగలిగితే, ఇటువంటి పరిస్థితి నాకు ఎందుకు వచ్చింది అని కనుక మీరు నేర్చుకోగలిగితే, మీ పాస్ట్ని రిలీజ్ చేస్తే కనుక, మీరు హీల్ అయితే కనుక అప్పుడు మీరు హ్యాపీగా లవ్ అనేది మీ ప్రజెంట్ మూమెంట్లో వస్తుంది అనమాట. సో దానికి మీరు చాలా ఒక శ్రమ పడాల్సి ఉంటుంది, మీరు చాలా రెమెడీస్ చేయాల్సి ఉంటుంది, మెడిటేషన్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ చేస్తే కనుక అప్పుడు మీ ఈ కనెక్షన్ ఏదైతే ఉందో అది రీయూనియన్ వరకు దారితీస్తుంది, మళ్ళీ మీరిద్దరూ కలుస్తారు. ఓకే, సో ఇదండి ఈ దీపావళి సందర్భంగా నేను అతి కష్టమైన రీడింగ్ అనేది చేశాను. ట్వెల్వ్ జోడియాక్ సైన్స్కి మీ రాసుల పరంగా నేను మీకు ఆన్సర్ అనేది చెప్పాను. ఓకే, మీరందరూ అప్రిషియేట్ చేయాలి ఈ రీడింగ్ని, మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి. ఎందుకంటే ప్రతి రాశికి చెప్పడం అనేది ఒక టైం టేకింగ్, ఎనర్జీస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ అయిపోతాయి అనమాట. సో దానివల్ల ఇట్లాంటి రీడింగ్స్ నేను పెద్దగా చెయ్యను. సో మీకు నచ్చినట్లయితే, మీకు రెజనేట్ అయినట్లయితే please like, share and comment తప్పకుండా చేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తారో అది అంతమందికి రీచ్ అవుతుంది, ఎంతవరకు మీరు కామెంట్స్ పెడతారో అది అంతవరకు చాలామందికి రీచ్ అవుతుంది. ఓకే, సో అందరూ happy Diwali once again. Thanks అండి, బాయ్. మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాం.